పండు మిర్చి పచ్చడితో అల్లం పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి పండు మిర్చి పచ్చడి పట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ పచ్చడి అల్లం పచ్చడి ఈజీగా చేసుకోవచ్చు. ఇది టిఫిన్లోకి చాలా బాగుంటుంది, ఇడ్లీ దోశల్లోకి దేనిలోకైనా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో పైన తొక్క తీసేసి శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. మనకి అల్లం ముక్కలు ఒకటి బెల్లం ఉంటే సరిపోతుంది. ఇవి దోరగా వేగినాయి కదా, దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. మనం సంవత్సరం అంతా నిల్వ ఉండాల్సిన పని లేదు. ఎక్కువ పచ్చడి పెట్టుకోకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఈ అల్లం ముక్కలు మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, తాలింపు దినుసులన్నీ వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. దీనిలో వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుని అన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తాలింపు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అల్లం ముక్కలు తీసుకున్న మిక్సీ జార్లో దానిలోనే పండుమిర్చి పచ్చడి ఉంది కదా, ఆల్రెడీ ఇది పట్టింది, ఇది వన్ ఇయర్ అని నిల్వ ఉంటుంది కదా, దానిలోనే మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనిలో కొద్దిగా బెల్లం ముక్కలు కూడా వేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకుని తిప్పుకోవాలి. ఇప్పుడు ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపులో ఇది ఈ పచ్చడి తీసి వేసుకుని కలుపుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి అల్లం పచ్చడి లేదనే ఇబ్బంది లేకుండా మనకు పండుమిర్చి పచ్చడి ఉంటే చాలా రకాల పచ్చళ్ళు ఈ విధంగా పట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా కలుపుకోవాలి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, ఇంకా రైస్లోకి, దేనిలోకైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ చట్నీ కలుపు తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి అల్లం పచ్చడి లేదని ఇబ్బంది పడాల్సిన పని లేదు. మార్నింగ్ టైంలో హడావుడిగా ఉన్నప్పుడు ఇలా ఆల్రెడీ పండుమిర్చి పచ్చడి పెట్టింది ఉంటుంది కదా, మనకు వన్ ఇయర్ నిల్వ చేసుకుంటాం కదా, అది ఉన్నప్పుడు అల్లం ముక్కలు కొద్దిగా వేయించేసుకుని ఇలా కొద్దిగా బెల్లం వేసుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you.